Praise the Lord. మే 1వ తారీఖు 2024, యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయం 6వ వచనము. కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా మీరు నా చేతిలో ఉన్నారు. అవును, దేవుని యొక్క ఆధీనములో ఈరోజు సమస్తం ఉంది. మన జీవితాలు దేవుని చేతిలో ఉన్నాయని దేవుడు మరి ఒక్కసారి మనల్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలమున కుమ్మరి వాని చేతిలో ఏ రీతిగా మట్టి ఉన్నదో, ఆ మట్టిని తాను తనకిష్టమైన పాత్రగా ఏ రీతిగా మలిచి మారుస్తాడో, ఆ యొక్క రూపును, ఆ యొక్క ఆకారమునిచ్చి అందంగా ఏ రీతిగా యోగ్యకరమైన పాత్రగా ఆ కుమ్మరి ప్రయాసపడతాడో, ఆ యొక్క మంచి ఒక పాత్రగా తయారయ్యే వరకు ఆయన ఎంతగా ప్రయాసపడతాడో, అదే రీతిగా మన పరమ కుమ్మరి అయిన దేవుడు మనలను, మన జీవితాలను సరిచేసి మనలను దేవుడు మార్చడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. మనమందరము కూడా ఆయన చేతి పనివారమే, ఆయన పనిముట్లే. ఆయన తన స్వంత చిత్తము ప్రకారము మనలందరినీ కూడా తయారు చేశాడు. ఈ ఉదయకాలం మరొక్కసారి ఆయన మన జ్ఞాపకం చేస్తుంటున్నాడు. కుమ్మరి చేతిలో మట్టి ఉన్నట్టుగా మనము కూడా ఆయన చేతిలో ఉన్నాం. అవును, ఒక పాత్రను తయారు చేయాలంటే కుమ్మరి ఒక మంచి ప్రాసెస్ను ఫాలో అవ్వాలి. భూమిని తవ్వి మంచి మట్టిని ఆయన ఎన్నుకోవాలి. ఆ మట్టిని నీళ్ళల్లో నానబెట్టాలి. ఆ మట్టిని తొక్కి దానిని బాగు చేయాలి. ఆ తరువాత ఆయన ఆ మట్టిని తీసుకొని దానిని సారెపై ఉంచి మంచి పాత్రగా ఆయన తయారు చేస్తాడు. అవును, అదైన తర్వాత ఆ యొక్క పాత్రను ఎండలో ఎండబెట్టడం, దాన్ని కాల్చడము, ఆ తర్వాత దానికి రంగు వేయడము, ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారమైన ప్రాసెస్ను ఆయన చేస్తాడు. అదే రీతిగా ఈ యొక్క ఉదయకాలమున ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరుడ, సహోదరి, ఒకవేళ ఈరోజు నీ జీవితాన్ని కూడా దేవుడు ట్రాన్స్ఫార్మ్ చేయడానికి, ఒక మంచి పాత్రగా నిన్ను తయారు చేయడానికి, యోగ్యకరమైన పాత్రను తయారు చేయడానికి దేవుడు నిన్ను ఒక ప్రాసెస్ గుండా నిన్ను తీసుకొని వెళ్తున్నాడేమో.
నువ్వు అనుకుంటున్నావు, ఇంకా ఏమి నా జీవితం అనుకుంటున్నావేమో, ఇంకా నేను సెటిల్ కాలేదే, ఇంకా నాకు సరిగ్గా నేను ఎక్కడ స్థిరపడలేదే, నా జీవితం ఏంటి అని నువ్వు అనుకుంటున్నావేమో. నీవు కుమ్మరి చేతిలో ఉన్నావని ఒక్కసారి దేవుడు నీకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. నీ పాత్ర ద్వారా ఆయనకు మహిమ రావాలి, నీ పాత్ర ద్వారా ఆయనకు ఘనత రావాలి. కాబట్టి ఆయన యోగ్యమైన పాత్రగా నిన్ను తయారు చేసి ఈ లోకంలో ఆయన ఉంచబోతుంటున్నాడు. కాబట్టి దిగులు పడకుండా ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఆయన చేతిలో ఉన్నావు, నువ్వు ఆయన చేతిలో ఉన్నావు, నువ్వు ఆయన చేతిలో ఉన్నావు. ఆయన తనకిష్టం వచ్చినట్టుగా పాత్రను మలచి మార్చి రూపాంతరము చేసి నూతనమైన జీవితాన్ని ఆ యొక్క పాత్రకు మట్టికి ఆయన ఇవ్వబోతుంటున్నాడు. అదే రీతిగా నీ జీవితాన్ని రూపాంతరము చెందించి నూతనంగా నిన్ను మార్చి యోగ్యకరమైన పాత్రగా ఈ లోకంలో ఆయన ఉంచబోతూ ఉంటున్నాడు. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఏమంటే, మనం ఆయన చేతిలో ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉదయకాలం నువ్వు ఆయన చేతిలో ఉన్నావు అని గుర్తుపెట్టుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు ఏ పని చేస్తున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, నీ పరిచర్యలో నువ్వు దిగులు పడద్దు. ఆయన నిన్ను సరిచేస్తూ ఉంటున్నాడు, ఆయన నిన్ను రూపిస్తూ ఉంటున్నాడు, ఆయన నిన్ను లేవనెత్తబోతుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటల ద్వారా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Victory Ministries, Kalyandurg.